గుండె వాపు వచ్చింది, కాళ్ళు వాపు, యూరిన్ సరిగా అవడం లేదు. అమ్మ రండి తల్లి, దివ్య కుమారి. అమ్మ నీవేనా? 2 కిడ్నీలు పాడైపోయాయి, డయాలసిస్ వారానికి 2 సార్లు, గుండె వాపు వచ్చింది, కాళ్ళు వాపులు, యూరిన్ సరిగా రావడం లేదు. యూరిన్ మీరు ఎవరెవరు అక్కడ ఉన్నది ఎవరెవరు
మా కోళ్ళండి, మా కోళ్ళు, మా కొడుకు దివ్య కుమారి ఆమె.
మీకు? ఈవిడేనా? ఓకే అమ్మా. ఎప్పటి నుంచి ఉంది? మొత్తం డల్ అయిపోయింది కదా.
సంవత్సరాలు, 3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు. ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరు మగపిల్లలు.
అవునా? Praise lord. ఈ బాబు పెద్దోడా చిన్నోడా?
పెద్ద ఆయన.
ఓకే, కళ్ళు మూసుకో. Fill the Holy Spirit. జాగ్రత్త. చప్పట్లతో ప్రభుని కనపరచండి. చప్పట్లతో ప్రభుని కనపరచండి.
సమస్త బాధ నుండి తొలగించును అభిషిక్తుడైన క్రీస్తు నామము, యేసు నామము, జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము, యేసు నామము, జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. లయం లయము యేసు నామము, జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము, యేసు నామము, జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మై తీసుకోమ్మా. చెప్పమ్మా.
గుండె దడగా ఉండేదండి, తగ్గింది. గుండె దడగా ఉంది, తగ్గింది.
గుండె దాడు గుండె తగ్గిందా? ఇంకేమేమి తగ్గింది?
ఒళ్ళంతా తేలికిపోయినట్టుంది.
తెలియపడిందా? అంటే డల్లుగా వీక్గా అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితులు ఉన్నా.
అవును,
ఇంకోటి ఏంటంటే ఒక రకమైన భయం ఉందమ్మా నీ లోపల.
భయం ఉందండి, ఉంది.
వాయిస్ మాట్లాడు, గట్టిగా మాట్లాడమ్మా. ఏసయ్య అనుకుంటే అటు నడు తల్లి, అటు ఇటు నడుచుకుంటే వెళ్ళు. ఏసయ్యా అని చెప్పు, గట్టిగా గట్టిగా చెప్పు, ఏసయ్యా అని చెప్పు.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
Hallelujah, praise the Lord, hallelujah, amen, hallelujah, praise the Lord, thank you Jesus.
Hallelujah, praise the Lord, hallelujah, hallelujah, praise the Lord.
Yesayya Yesayya.
Thank you Jesus, thank you Jesus. పాపా గట్టిగా మాట్లాడు, ఓ దూరం చెప్పు, ఎట్లా ఉంది బాడీ? మొత్తం రిలీఫ్ అయిపోయిందా?
రిలీఫ్ అయింది అయ్యగారు.
అప్పుడు ఇక్కడికి రాకముందు ఎట్లా ఉన్నావు, ఇప్పుడు ఎట్లా ఉన్నా అది చెప్పమ్మా.
భారంగా ఉండేది అయ్యగారు, భారంగా ఉండేది,
భారముగా, భారముగా అంటే నీరసంగా.
నీరసంగా. అసలు ఏ పని చేసుకుందామన్నా
ఇక్కడికి రా. దా, పిల్లలు ఉన్నారా? ఎంతమంది?
ఇద్దరు మగ,
ఏరి బాబు పెద్దోడా చిన్నోడా?
ఈయన పెద్ద ఆయన.
ఇప్పుడు బాడీ హుషారు వచ్చేసింది కదా. గుండెలో నొప్పి ఎప్పటి నుంచి ఉంది నీకు?
గుండెలో నొప్పి డయాలసిస్ మొదలైన తర్వాత హార్ట్ పెరిగింది అన్నారు. దానికి కూడా
హార్ట్ పెరిగింది అన్నారా? డయాలసిస్ స్టార్ట్ అయ్యాక హార్ట్ పెరిగింది. ఓకే.
దానికి మెడిసిన్స్ వాడుతున్నాను. అవి మెడిసిన్స్ వేసుకోకపోతే నొప్పి వచ్చేస్తుంది.
మెడిసిన్ వేసుకోపోతేనా? ఆమేన్, హల్లెలూయా. బాగా సంతోషంగా. ఆమేన్, హలో చెప్పు.
ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది అయ్యగారు. ఇప్పుడు వరకు చాలా భారంగానే ఉన్నాను, ఇప్పుడు చాలా తేలిగ్గా ఉంది.
Praise the Lord. అంటే టీవీలో చూస్తారా మీరు? ఎవరైనా చెప్తే వచ్చారా?
టీవీలో చూసాను.
మీరే చూస్తారా? ఆమేన్. ఏం పని చేస్తారు మీరు మామూలుగా?
నేను మిషన్ కుట్టుకునేదాన్ని.
మిషనేనా? పూర్తిగా ఊరికి అటు ఇటు పరిగెత్తు. ఇంకా నాకేదో డౌట్ వస్తుంది నీ మీద. చప్పట్లతో ప్రభువుని కనపరచండి అందరు కూడా.
స్తుతి ఘన మహిమలు చెల్లించుచు కొత్త కీర్తన పాడెదను. స్తుతి ఘన మహిమలు చెల్లించుచు కొత్త కీర్తన పాడెదను.
Praise the Lord, praise the Lord, hallelujah.
జయధ్వజమును పైకెత్తి కేకలతో ఆదము చేయుదము. జయధ్వజమును పైకెత్తి కేకలతో స్తుతినాదము చేయుదము.
పరుగు పెట్టాలి కాదు, ఉరకాలి.
యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము.
జయం జయం. ఆమేన్.
యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా.
కూర్చో, లే, పైకి లే. ఆమేన్, హల్లెలూయా.
అసలు ఇలా కూర్చొని లేగలేను అయ్యగారు నేను. అసలు కింద కూర్చుంటే లేగలేను.
లేవా?
అసలు కింద కూర్చుంటే లేగలేను. అసలు కింద కూర్చోను,
కూర్చోరా? ఎందుకు కూర్చోరు?
కూర్చుంటే అసలు లేగలేను.
లేవలేరా?
మనిషి పట్టుకుని లేపాలి.
ఆహా.
నీరొచ్చి కాళ్ళు మడాలు నొప్పులు వచ్చాయి. ఆ నొప్పులు కొంచెం లైట్గా ఉన్నాయి.
నొప్పులు ఉన్నాయి ఇంకా? అది కొద్దిగానా?
మడాలు మాత్రమే.
అంటే ఎన్ని సంవత్సరాల బాధ ఏంటిది?
5 సంవత్సరాలు, 3 సంవత్సరాల నుంచి డయాలసిస్.
రక్తం కూడా తక్కువ ఉంది నీకు తెలుసా? క్రియేటిన్ ఎంత ఉంటుందమ్మా?
క్రియేటిన్ వచ్చి 5-6 ఉండేది. బ్లడ్ వచ్చి 3-4.
అంతేనా? ఓకే. ఇప్పుడు
బ్లడ్ ప్యాకెట్లు ఎక్కించినా కూడాను మళ్ళీ అదే 3-4కి వెళ్ళిపోతుంది.
నీకు ఇప్పుడు బాడీలో ఎనర్జీ ఫుల్ వచ్చిందా, సగమే వచ్చిందా?
ఫుల్గానే ఉంది.
పర్లేదు.
నువ్వు కొంచెం నడితే దమ్ము చెట్టు కనపడుతుంది నాకు. అదేంటి?
లేదయ్య గారు, అసలు మామూలుగా అసలు నడవలేను అయ్యగారు.
ఇప్పుడు కాదు, మామూలుగా అస్సలు నడవరా?
కొంచెం నడుతుంటే
మన ఇద్దరం పరుగులు పెడదామా? ఇక్కడ పెడదాం. నీ గుండె నొప్పి ఉన్నా కూడా చెప్పే, ఇప్పుడే క్లోజ్ అయిపోతుంది.
కొంచెం నడిస్తే దడొచ్చేసేది అయ్యగారు. ఇప్పుడు పర్లేదు, బాగా
అదే పరుగులు పెడదాం ఇక్కడ. రా రా నాతో రా, పరిగెడు, చప్పట్లు కొట్టండి. మీరు ఇక్కడ సెంటర్లోకి రండి. ఆమేన్, హల్లెలూయా. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా, స్వీట్గా. ఆమేన్. ఇప్పుడు నువ్వు ఎట్లా ఉన్నావో నువ్వు చెప్పు ఇక్కడ, ఎప్పుడు చెప్పు. ఎట్లేదా?
చాలా తేలిగ్గా ఉంది అయ్యగారు. అసలు ఎంతవరకు
చాలా చాలా అంటే అసలు ఏంటి, ఎన్నాళ్ళుగా ఇంత రిలీఫ్గా ఉన్నావు?
ఎన్నాళ్ళంటే 5 సంవత్సరాలు మట్టి ఇదే.
ముఖంలో కూడా మీ తల్లి ఆవిడెవరు, వాళ్ళిద్దరు ఎవరు? అత్తగారా? రా.
ఆయన మా ఆయనండి,
ఆయన భర్త. ఓకే, మాట్లాడమ్మా. ఊపకూడదు మీకు, ఇదేంటి ఊపుతున్నారు మైకులు ఎత్తుంటే? ఓకే, నువ్వు మీ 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 అది ఇస్తున్నా. చెప్పమ్మా, ఏమవుతారు?
మా కోళ్ళగారండి.
అత్తగారండి.
అత్తగారా? ఆయన మాట్లాడుతుంటారు.
మా కోళ్ళు ఇంటి దగ్గర.
కోళ్ళ ముఖం చూసుకో, ముఖం చూడు.
బాగానే ఉంది అయ్యగారండి, బాగానే ఉంది అయ్యగారండి, బాగుంది.
ఊపుతారేంటమ్మా, మా నోటితో మాట్లాడండి.
ఇక్కడికి వచ్చినాక
బాగుంటాం కాదు, ఏంటి ఏం బాగుంది?
చక్కగా హుషారుగా ఉంటుందండి. ఇంటికాడైతే పెద్ద నీరసంగా కూర్చుని అసలు మొఖం మార్పు వచ్చిందండి అయ్యగారండి.
ముఖంలో ఏం మార్పు కనపడింది నీకు? బాడీలో ఏం మార్పు కనపడింది? ఏం కనపడుతుంది?
కనపడుతుందండి మార్పు, కొంచెం యాక్టివ్గా ఉన్నట్టుందండి మనిషి.
యాక్టివ్గా ఉన్నది అంతే. బ్లడ్ కూడా రిలీజ్ అయింది.
అవునండి, అవునండి.
ప్రభు ఈ బిడ్డని సంపూర్ణంగా, హార్ట్ కూడా ఫ్రీ అయిపోయింది. పట్టుకో బాబు, నువ్వు పట్టుకో, జాగ్రత్త. నువ్వు కాదు, నువ్వు వదులు. ఏసు చేతులు సిస్టర్, చేతులు మొదలు పెట్టండి. యేసు నామములో ఈ కుమార్తెను ఇప్పుడే దర్శించండి, పూర్తిగా ఆరోగ్యం ఇవ్వండి యేసు క్రీస్తు నామములో. Fill the Holy Spirit power. ఆమేన్, ఆమేన్. కిందగా గన్నాదానాన్ని వెళ్ళిపోయి నడుచుకోండి, వెళ్ళిపో. చప్పట్లు కొట్టండి అందరూ.